ఆ, చందు, ఆ, స్నానం చేస్తాను, వస్తున్నాలయ్యా. ఆ, సరే.
బాగా మరిగిపోయినాయి నీళ్ళు. చూడే పిచ్చి పిచ్చి చేస్తుంది. మొన్నేమో ఏడు దెబ్బ తగిలింది, ఇవాళేమో ఇది పెచ్చులేసింది. మొన్నేమో ఏడంతా గాజులు గుచ్చుకుపోయినాయి, అంతా తెగిపోయి రక్తం బాగా వచ్చింది తెలుసా. గోరుకు కూడా తెసింది, అంత గట్టిగా తెగింది అనుకున్నా, గోరుకు కూడా వచ్చింది.
నీళ్ళు దబాలే
ఏదో మాట అంటే అట స్టాచ్యూ లాగా నిలబడతావేందంట.
మాట్లాడతలేదు. నీళ్ళు ముందు జాగ్రత్త నువ్వు చేసుకోకుండా నేనేం చేయమంటావు? ఏం మాట్లాడాలి? రా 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 రా.
పలావని
పోసుకుంటారు.
లైట్గా మెత్తబడింది. డాలీ క్యారేజ్ తీసుకురా అక్కడిది.
ఆ, అమ్మా. ఆ.
చిన్నగా అది అన్ని పడతాయి మళ్ళీ, మొత్తం పడితే అంత మట్టి మట్టి. ఏంది సబ్బుందా?
చూడండి. నీళ్ళే.
లోపల అడుగునుంది మా. ఇగో ఇటు పక్క ఏమో అది ఉంది చూడు. అది ఇగో ఆ కట్ర దిగింది అసలు బాగా. చూ చూడు ఎలా దిగిందో
ఉమ్.
అసలు, పెచ్చి పెచ్చులేసింది డాలి.
ఆ.
జాగ్రత్త అమ్మా, మీరు ఎవరు తోమబాకండి దాన్ని. డాలి కట్ర మాత్రం మీరు ఎవరు తోమవద్దు.
ఉమ్. ఆ.
అది పైపు కింద పెట్టినా లేకపోతే గ్లాస్ ఎత్తి పోసిన నీళ్లు లోటాతోటి కొయ్యంగానే క్లీన్ అయిపోతాయి.
ఉమ్. ఉమ్.
రా వచ్చి ఇంకా కొద్ది పలావను కొద్దిగా అన్నం పెట్టనా? ఏ కొద్ది తినరాదు? సరే కూర అన్న తీసుకురా, మాది వద్దంట కదా, వేడి అన్నం పెడదాం.
ఆ, చేసా చేసా.
ఏం చేసింది ఇబ్బంది మా, ఇది మనం తినేద్దాంలే, నాన్నకు వద్దంట.
ఆ. ఉమ్.
ఈ అన్నం మాత్రం పెడదాం. అంత ఉంది మరి అన్నం తీసుకెళ్తాడులే, మనకు ఆనికాలు ఉంటుందిలే అనుకున్నా,
ఆ.
లేకపోతే శుభ్రంగా సాయంత్రం వండుకునేదాన్ని.
ఉమ్.
అన్నం గెరిటేసరికి దీంట్లో పెట్టేస్తా, అక్కడే ఉంది కదలు బాగా.
ఉమ్.
కొద్ది జాలన్నాడా నాన్న?
ఆ.
మరీగా పెట్టినా?
కొద్దిగా చారన్నాడు.
అవును, కొద్దిగా పచ్చడి వేద్దాం, పొడివేనక పచ్చడి కూరైనా గోంగూర వేద్దాంలే కొంచెం.
ఆ.
కొద్దిగా అది ఇది మాంసం కూరలో కలుపుకుంటే బాగుంటుంది. మరి ఆ మెత్తబడింది రే అన్నం, మెత్తబడింది నాకు తెలీదమ్మా ఏమంటాడు.
ఉమ్. ఉమ్.
కాదు డాలుగా,
హ్మ్.
చెయ్యి కోసుకుని రక్తం వచ్చింది అంటే నానేం వెళ్ళకుండా ఉంటాడు. చాలా రక్తం వచ్చింది డాలి ఇందరు అంట్లు తోమేటప్పుడు. ఇప్పుడు నాన్నకి అన్నం కట్టేసిన తర్వాత పసుపు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఆ కట్టర్ మాత్రం మీరు తోమవద్దు సరేనా? నేను మామూలుగా పీస్ పెట్టి తోమేదాన్ని, ఇటు తోమపోయి ఇటు కట్టర్ బ్లేడ్స్ ఉన్నాయి చూసావా, అటు వెళ్ళిపోయింది చెయ్య.
హ్మ్.
ఈ గోరు కూడా సగం తెగింది. ఎంత మంట పుట్టింది అనుకున్నా అసలు.
హ్మ్.
రేపొద్దున ఇంకా సబ్బు పట్టుకున్నా కూరలు అన్నం తింటున్నా ఇంకా భలే మంట పుట్టింది కదా.
ఆ!
పులుసు పులుసు ఆఫ్ చేశారు, ముక్కల వరకు ఉంచారు. ముక్కలు ఎందుకని తినరు మీరు? ఇప్పుడేమి నాన్న అరుస్తాడు, పులుసు లేకుండా కూర వేసావేంది అని. ఏది ఇది? కొంచెం గోంగూర వేద్దామా? ఏమా
హ్మ్.
కాలువే పడిందా?
ఆహా! లేదులే.
చెప్పులేడా? పడే ఉంటుందిలే కదా.
కాదులేమా.
మొహమాట పడాలి, రేపొద్దు నీ మూలన పడేసింది అంటావు నువ్వు, నాకు తెలుసురా. చూపించు. సో ఫ్రెండ్స్, సాయంత్రం పూట ఆదివారం మా వారికి క్యారేజ్ పెట్టేస్తున్నాను. ఉదయం కూర కొంచెం ఉంది, అంటే ముక్కలు చాలా ఉన్నాయండి, పులుసు మాత్రం తక్కువ ఉంది. ఆ ముక్కలు అంచుకున్న గోంగూర చేశాను కదా, నాకు తెలుసు సాయంత్రం వరకు కూర సరిపోదని చెప్పి దీని కాంబినేషన్గా గోంగూర చేశాను. రెండు కలుపుకుంటే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. మా వారి గోంగూర ఇష్టం ఉండదు, కానీ ఇప్పుడు పులుసు లేదు కదా, తప్పనిసరిగా తినే తీరాలి. సరేనండి, ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, please subscribe.